మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న మరో వీకెండ్ అయితే రాకనే వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు హోస్ట్ నాగార్జున గారు. ఇంకా తాజాగా ప్రోమోలో చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఈసారి కింగ్ అండ్ క్వీన్స్ అంటూ బిగ్ బాస్ రాజ్యం అంటూ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ప్రకారమే ఇంకా షర్ట్ అంతా కూడా అదే విధంగా మార్చేశారు. ఇంకా ఈసారి ఇంకా స్టేజ్ పైకి అడుగు పెట్టిన ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ ముందు కెప్టెన్ అయిన తనుజకి హౌస్ మేట్స్ అందరి చేత అయితే చప్పట్లు కొట్టిస్తారు ఇంకా నాగమామ. ఇంకా అందరూ కూర్చోండి, నువ్వు మాత్రం కానీ కొన్ని క్వశ్చన్స్ నేను అడుగుతాను, ఆన్సర్ చెప్పాలి తనుజ అంటూ ఇక నాగమామ అడిగేసరికి ఎస్ సార్ ఏదైనా అడగొచ్చు, జెన్యున్గా మాట్లాడతాను అంటుంది తనుజ. జెన్యున్గా కాకుండా ఉన్నమాట చెప్పు, నువ్వు కెప్టెన్ కదా, రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే కిచెన్ అంతా గొడవలు గొడవలు జరిగి అయ్యి ఉండేవి, మరి ఇప్పుడు నువ్వు కెప్టెన్ కదా ఇల్లంతా గొడవలు చేస్తావేమో అంటూ జోక్ చేస్తారు నాగమామ తనుజతో. అయ్యో సార్, ఈ మాత్రం దానికి చెమటలు పెట్టించారు నాకు, మళ్ళీ నేను ఏం తప్పు చేశానో అని భయపడాను సార్. ఈసారి నువ్వు తప్పు కాదమ్మా, చాలా పర్ఫెక్ట్గా ఆట ఆడావు, ఏమైనా నీకు అయితే మొత్తానికి సాధించావు, కెప్టెన్ అయ్యావు, ఆడపులి అనిపించుకున్నావు తనుజ అంటూ పొగుడుతూ రావడం జరిగింది. ఏమైంది నీకు, రాజుల టాస్క్లు అయినప్పుడు చాలా నీరసంగా కనిపించావు, ఏమైంది అని అడుగుతారు ఇంకా నాగమామ తనుజని. ఏమీ లేదు సార్, నేను ప్రతి వారం కెప్టెన్ కోసం పోరాడుతున్నాను కదా, ఈ వారం కూడా నేను కెప్టెన్ అవుతానో లేదో అని మనసులో ఒక బాధ అనిపించేది, మొత్తానికి నేను కెప్టెన్ అయ్యాను అంటే ఆ మాటలకి నాగార్జున గారు నువ్వు ఎంత కష్టపడావో నీ కష్టం ఎక్కడికి పోదు తనుజ, నువ్వు కష్టపడ్డావు, అలాగే ఈ 10వ వారం నువ్వు కెప్టెన్ అయ్యావు అంటూ నాగమామ పొగుడుతూ రావడం జరిగింది.